26/11 సూత్రధారి తహవూర్ రానానైతే అమెరికా నుంచి భారత్ తీసుకురావడానికి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం శతవిధాల ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాలు ఇప్పుడైతే ఫలించాయి. దాదాపు 5-6 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇప్పుడు ఒక కొలిక్కొచ్చాయి. చివరికి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అయితే ఆయన్ని ఇవ్వడానికైతే ఒప్పుకున్నాడు. అలాగే అన్ని కోర్టుల నుంచి కూడా అనుమతులు వచ్చాయి. ముఖ్యంగా సెనేట్ కోర్టులతో పాటు సుప్రీంకోర్టు నుంచి కూడా, అమెరికా సుప్రీంకోర్టు నుంచి కూడా అనుమతులు రావడం జరిగింది. ఇప్పుడు తహవూర్ రానా నిన్ను గనక మీరు భారతదేశం అప్పచెప్తే వాళ్ళు నన్ను చిత్రహింసలకు గురి చేస్తారు, చిత్రహింసలు పెడతారు, నన్ను చంపకుండా రోజు చంచే విధంగా అయితే చేస్తారు అంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. అవన్నీ కూడా తిరస్కరించింది అమెరికా సుప్రీంకోర్టు, అలాగే మిగతా సెనేట్ కోర్టులు అన్నీ కూడా తిరస్కరించాయి. ఇక నువ్వు అమెరికా భారత్ వెళ్ళిపోవలసిందే, ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉండకూడదు అంటూ. మొన్న ట్రంప్ గారు కూడా చెప్పారు, మేము 26/11 సూత్రధారి అయినటువంటి తహవూర్ రానాతో పాటు మరికొంతమందిని కూడా భారత్కి అప్పజెప్పబోతున్నాం. ఇలాంటి కరుడుగట్టినటువంటి ఉగ్రవాదుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం క్షమించకూడదు, ప్రపంచమంతా కూడా దీనిపైన ఏకమవ్వాలంటూ ట్రంప్ మొన్న చెప్పడం జరిగింది. తహవూర్ రానా వచ్చేసి నన్ను భారత్ అప్పగించకండి, నన్ను భారత్ అప్పగిస్తే వాళ్ళు చిత్రహింసలకు గురి చేస్తానన్నాడు ఈ ముండమోపి. మరి ఆ రోజు 166 మందిని విచక్షణారహితంగా చంపేశారు కదా గాడిద ముండా కొడుకులారా. చిన్న పెద్ద పాప చిన్న ఎవరు వచ్చినా సరే, చిన్న పిల్లలు, విదేశీయులు, ఎవరిని లేదు, అందరినీ చంపేశారు, విచక్షణారహితంగా చంపేశారు. పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్, తాజ్ హోటల్లో జరిగినటువంటి మారణ హోమం, రోడ్ల మీద జరిగినటువంటి మారణ హోమం, దాదాపు 60 గంటల పైగా జరిగినటువంటి ఈ మారణ హోమంలో 166 మంది చనిపోయారు, పోలీసులు చనిపోయారు, ఒక 5 విదేశీయులు చనిపోయారు. మరి అప్పుడు వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తుంటారు, ఇప్పటికీ వారి కుటుంబాలు ఎంత బాధను అనుభవిస్తాయి. ఈ ఒక్క సంఘటన వల్ల ఇంత జరిగితే ఈ చెత్త వెధవలందరూ కలిసి ప్రపంచంలో చేస్తున్నటువంటి మారణ హోమంలో ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంతమంది బాధపడి ఉంటారు, ఎంతమంది ఇప్పటికీ కూడా వారి కుటుంబాలు ఆ కుటుంబ సభ్యులు కోల్పోయి వారి కుటుంబాలు ఎంత నరకం అనుభవిస్తుంటాయి. ఇంకా కొంతమంది బాంబు దాడిలో బ్లాస్ట్లో చనిపోతుంటే వాళ్ళు కొంతమందికి చేతులు పోయి, కొంతమంది కాళ్ళు పోయి, కొంతమంది కళ్ళు పోయి, వాళ్ళు చావలేక బ్రతకలేక ఎంత నరకం అనిపిస్తుంటారు. మళ్ళీ వాళ్ళకి సేవలు చేసినటువంటి కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటారా గాడిద ముండా కొడకల్లారా.